అవసరమా? వీళ్ళు ఏమైనా భిక్ష అడుగుతున్నారా? ఎవరైనా సొమ్ము అడుగుతున్నారా? ప్రభుత్వం నుండి వచ్చే వీళ్ళకు కల్పించినటువంటి హక్కు అడుగుతున్నారు. ప్రభుత్వాల హక్కులు అడుగుతుంటే నువ్వు ఎందుకు వచ్చినావు, దేనికోసం వచ్చినావు అడగడం ఎంతవరకు సమంజసం? మహిళలు మరి ఇలా పడిపోయినటువంటి మహిళలకి మరి సచివాలయానికి ఏ విధంగా రావాలి? మరి
ఆటో తీసుకొని రావాలి, ఆటో తీసుకొని రావాలా?
ఆటో తీసుకొని రావాలనింది, ఆటో తీసుకొని కూడా రమ్మనింది.
ఏళ్ళు పడతలేవు మీకు, ఆటో తీసుకొని రావాలి మీరు సచివాలయం కాటికి.
ఆటకి
ఇప్పుడు వీళ్ళు ఏ రకంగా పోతారు? వీళ్ళు రాలేరు కదా.
ఆటో తీసుకొని రావాలా?
అట్లా పడకుండా ఉన్నాయనే బండి మీద కూర్చోబెట్టుకొని పోయి పిచ్చుకొచ్చిర్రి.
మీ వాళ్ళు ఉంటారు కదా.
ఇప్పుడు పోయిన నెల ఏమైనా బండి మీద తెచ్చుకున్నారా?
తీసుకుపోయినాం.
మరి పోయిన నెల బండి మీద తీసుకుపోయి సచివాలయంలో తెచ్చుకున్నావా పెన్షన్?
ఆ లేనా ఆ పిల్ల ఈమె బిడ్డ ఉండే, ఈమె బిడ్డ ఇట్లా పట్టుకొని అసలు కూర్చోలేను నేను, ఇట్లా పట్టుకొని ఆమె మొగుడు ఎక్కించుకొని ఇద్దరు ఎక్కించుకొని పోయి పట్టుకొని ఆ సచివాలయం ముందర పారేసి ఇట్లా ఏళ్ళు తెచ్చుకొని ఇచ్చింది.
అవునులే.
కొంచెం ఉంటామ్మా, ఆహా
వీటికొచ్చి కదా ఎందుకని?
పడకుండా ఉంది, పడకుండా ఉంది అని పైన.
పడకునుంది, ఆ ఊరికే కొంచెం ఉంటామ్మా, నేను నడసలేను, నా కొడుకు కూడా లేడు అంటే ఎందుకు పంపించినావు నీ కొడుకుని అంటే మాకు తెచ్చిపెట్టేతోడు వాడే కదా నేను, ఆ పని పోయినాడు తెచ్చిపెట్టేతోడు వాడే నాకు అని అంటే తెచ్చిపెట్టేతోడు వాడే అంటే మళ్ళీ ఇవి కావాలంటే అవి కావాలంటావు అని అడుగుతుంది అమ్మ.
నిన్నే వస్తుంది.
కొడుకుకు డబ్బులు కావాలంటావు, నీకు పింఛను కావాలంటావు అంటే ఇంక నేను ఏం చేస్తున్నామ్మా అన్నయ్య. ఇట్లా తల్లి లేని పిల్లలు పట్టుకొని అట్లనే ఆ పిల్ల నాకు పెట్టాలా, నీళ్ళు వేయాలా, అన్ని చేయాలంగా.
మరి ఇది ఎంతవరకు సమంజసము మేము అడుగుతున్నాము. వీళ్ళు నడవలేని వాళ్ళని ఆ మరి వీళ్ళ కోసమే కదా చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్టపడి ఇంటింటికి పోయి పెన్షన్ పంచండి అని చెప్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇలాంటి వాళ్ళని ఇంత సతాయించడం అవసరమా? ఎందుకు వచ్చినావు, దేనికోసం వచ్చినావు అని వీళ్ళని ఈ రకంగా నిర్దాక్షిణ్యంగా మాట్లాడడం అవసరమా? వీళ్ళు ఏమైనా భిక్ష అడుగుతున్నారా? ఎవరైనా సొమ్ము అడుగుతున్నారా? ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి నిజాయితీగా ప్రభుత్వము వీళ్ళకు కల్పించినటువంటి హక్కు అడుగుతున్నారు. ప్రభుత్వాల హక్కులు అడుగుతుంటే నువ్వు ఎందుకు వచ్చినావు, దేనికోసం వచ్చినావు అడగడం ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా చెప్తున్నాము, దీని మీద ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఎంపీడీఓ గారు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఇట్లాంటి వారికే కదా మనం సాయం చేయాల్సినది. వీళ్ళకి ఇంటి దగ్గర పోయమనే కదా ప్రభుత్వం ఇస్తున్నది. ఇది కలెక్టర్ వరకు మేము తీసుకెళ్తాము. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకు సహాయ సహకారాలు అందించకపోతే రేపు మనకు పెన్షన్ పథకం అనేది నిర్వీర్యం అయిపోతుంది. వృద్ధులకు ఖచ్చితంగా ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఖచ్చితంగా చెప్తుంది. కానీ దీన్ని కొంతమంది ఉద్యోగస్తులు నిర్వీర్యం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. చెప్పమ్మా.
ఏం చేయాలి మేము? లేడీస్ పోలీసులు అయితే మాకేం అవసరం? నీకు తెలియదా? నీకు నీకు తెలియదా? నువ్వు వచ్చు, మాకేం అవసరం?
నేను మహిళా పిఎస్ని బాధ్యత లేదని ఆ మాట ఎట్లా అంటావు మనం?
ఇప్పుడు అంటే
సాక్ష్యం
నువ్వు యాడి సాక్ష్యం ఒప్పుకోకున్నావు?
ఎవరు కావాలని
నీకు ఒక్కలేదు.
నేను మహిళా పోలీసుని, నాకు మంచిగా ఉన్నారంట మీరు.
పోతుంది. సరే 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 పైకి మా అమ్మ కూడా అనాథనే మళ్ళా.
నేను
చేసుకుంటాం మేము అంతే.
పోయిన నెల ఆడిచ్చినావా ఆమెకు చెప్పు.
మనుషుల్ని
కాదమ్మా, పోయిన నెల ఆమెకు ఆడిచ్చినావు పెన్షన్.
యాడ తీసుకున్నావు పోయిన
ఈమెకు ఆడిచ్చినావు. ఈమెకి ఎన్ని ఏళ్ళు తెలుసా?
యాడ తీసుకున్నావు పోయిన నెల?
ఎనభై ఐదు సంవత్సరాల మహిళ మీ ఇంట నడచాలా?
నీ ఎమ్మడి ఉరుక్కుంటూ వచ్చింది ఆమె పోయిన నెల. ఏంటికి వస్తుంది నీ ఎమ్మడి?
ఈడ తీసుకోలే కదా.
నేను నువ్వు ఊపిస్తున్నావా? నీ ఇంట్లో డబ్బులు ఇస్తున్నావా? నువ్వు మ- డబ్బులు కావాలంటే నా కాడికి రావాలని ఏమంటా? నువ్వు నీ ఇంటికి ఇస్తున్నావా? ఏం ఇస్తున్నావు? మేము పొద్దున అందరం మాట్లాడుకున్నాం నీ విషయంలో, అందరం కావాలని ఉన్నాం తెలుసా నీకు ఈ విషయం? ప్రతి గేర్లో ప్రతి ఊర్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఏమంటే వాళ్ళు చెప్పాలని ఇంతవరకు ఊరుకున్నాం మేము. ఉద్యోగం రాసి నేను చేయలేను రాసి
అంతే కదమ్మా.
మాకు బాధ కలిగింది.
ఏందమ్మా బాధమ్మా?
ఎవరు వస్తుందా?
ఆమె కొడుకు ఆయన కొడుకు
ఈమె ఎవరో తెలుసా నీకు? ఈమె గేర్లో ఎవరో తెలుసా? కింద పడే ఆరు మంది కొడుకు
మళ్ళీ కొడుకు ఆమె ఆయన కొడుకు కొడుక్కి బాధ ఉండదమ్మా. ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అంటే ఎందుకు అరచకుండా ఉంటాడు? కొడుకు ఆయన బాధ ఉండదా? తల్లికి ఇంటికాడ వచ్చి పింఛనీయకుంటే.
సచివాలయంలో ఇచ్చినారా? नहीं लेके आना सो सचिवालय नहीं उनको क्लियर से
లాస్ట్ మంత్ వచ్చింది మేడం.
అదే మాట ఈ లేఖర్ల ముందు చెప్పాలను.
వీడియో తీసుకో.
పోయిన నెల సచివాలయం పోయినావా లేదా? లేదంటుంది మేడం.
లే పోయినాను, మా మరిది బిడ్డను తోలుకొని పోయినా.
సచివాలయంకి ఎవరు రామని చెప్పినారమ్మా నిన్ను?
ఆ మేడమేనైనా.
ఏంటికి రామని చెప్పింది?
ఏలు పడదు పెట్టదు అని.
ఆ.
నా మరిది బిడ్డ నా మరిది కొ- అల్లుడు ఉంటే ఇద్దరు సంఖ పెట్టుకొని చేతుల మీద బండి మీద ఎక్కించుకొని పోయి తీసినారు.
ఇంటికాడ వస్తే తంపడలేదు కదా లక్ష్మీదేవి.
అదే.
అవునా నయా ఆసక్తి.
నాకు డబ్బులు అప్పుడే కావాలంటే
ఎవరు అనరు, ఎవరు అనరు.
డబ్బులు గిబ్బులు కావాలా లేరు.
పడలేదు,
నాకు ఏలు పడి- పడ- పడదు, నువ్వు రావాలా అనింది.
ఆడ నెట్ వస్తుంది ఇచ్చేస్తాను అని.
ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నాకు తమ్ము పడలేదు, నేను రాలేను అని చెప్పింది. మనం ఎట్లయినా ఇయ్యాలా?
రాలేనన్నా.
నాకు అది యాప్ వర్కింగ్ సరిగా ఉండదు.
మేడం మీకు మేము ఎడ్యుకేషన్ పర్సన్స్ ఈడ ఉండేది.
మీకు ఇబ్బంది మీకు ఇబ్బంది ఉందంటే వద్దులేమ్మా. మేము ఎంపీడీఓ మేడం చెప్పి ఇంకొకరిని వేసుకుంటాం.
పనులు పోతున్నారు.
మీరు మళ్ళీ మహిళా పిఎస్ని నేను నేను ఇయ్యకూడదని ఆమె చెప్పలే అమ్మా.
ఖచ్చితంగా రావాలా పడదు ఈడ అన్నావు. నేనేం అబద్ధం చెప్పను.
పడలేదు కాబట్టి కదా లక్ష్మీదేవి నీకు డబ్బులు ఇవ్వాలని రమ్మన్నాను.
పడలే, కొంచెంసేపు నిలబడమ్మా, నాకు ఎవరు లేరు అని అంటే
ఎంతసేపు ట్రై చేస్తాం కదా లక్ష్మీదేవి, ఐదైదు సార్లే ఉండేది అది.
మాట.